పార్లమెంటులో బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ మన రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయాన్ని గురిచేసే విధంగా ఉన్నది. బీజేపీ ప్రభుత్వం ఎన్నో గొప్పలు చెప్పుకుంటున్నా మన రాష్ట్రంలో బడ్జెట్ అనేటువంటిది పైసా లేకుండా ఉండడం అనేటిది చాలా ఘోరమైనటువంటి విషయం. కేంద్ర బడ్జెట్ రైతాంగానికి వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేకంగా, ఉపాధి హామీ పథకంలో కూడా ఎలాంటి ఒక్క రూపాయి పెట్టినటువంటి బడ్జెట్, ఇంత దారుణమైనటువంటి బడ్జెట్ మనం ఇదివరకు ఎప్పుడూ చూడలేదు. అందుకనే బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఏ ఒక్క పైసా పెట్టకుండా రేపు భవిష్యత్తులో రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది ఈరోజు తీవ్రమైనటువంటి నష్టం కలిగించే విధంగా ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఉన్నా కూడా ఈరోజు వాళ్ళు చేతగాని దద్దమ్మల్లాగా ఈరోజు రాష్ట్రంలో వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం కనిపిస్తూ ఉన్నది. వారు ఇప్పటికైనా స్పందించి కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి కానీ ఇతర మంత్రులను కానీ ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్ర బడ్జెట్కు బడ్జెట్కు రాష్ట్రానికి మనకు రావాల్సినటువంటి వాటాను తెప్పించవలసిందిగా వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే కాలంలో ఈ బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా రైతాంగానికి కానీ పేద మధ్యతరగతి వర్గాలకు నష్టం జరిగే విధంగా ఉంటూ కార్పొరేట్ శక్తులకు, బడా పెట్టుబడిదారులకు మేలు కలిగే విధంగా ఈ బడ్జెట్ ఉన్నది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఈరోజు పేద మధ్యతరగతి వర్గాల ప్రజల యొక్క ఔన్నత్యాన్ని ఎన్నడూ కోరుకోని విధంగా ఇలా బడా కార్పొరేట్ శక్తులకు మేలు కలిగించే విధంగా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించి మన రాష్ట్రానికి బడ్జెట్, తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఈ పేద మధ్యతరగతి రైతాంగానికి పనికొచ్చేటువంటి బడ్జెట్ను తీసుకొచ్చి, వాటాలను తీసుకొచ్చి రేపు బడ్జెట్ సవరణ చేయాల్సిందిగా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.